Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్గా ఇంట్లోనే ఈజీ అండ్ tasty గా తయారు చేసుకునే దానిమ్మకాయతో ఐస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా చాలా tasty గా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు దీని తయారీ కోసం తెలుసుకుందాం. ముందుగా ఒక 2 దానిమ్మకాయలని ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 దానిమ్మకాయలు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక జ్యూస్ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే తేనెని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న గ్లాసుడు వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను వాటర్ని ఎక్కువగా యాడ్ చేయడం లేదు, ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసుకుందాం. ఇలా బ్లెండ్ చేసుకున్న జ్యూస్ని ఈ విధంగా స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. నేను ఇక్కడ 2 దానిమ్మకాయలకి కేవలం ఒక చిన్న గ్లాసుడు వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఈ షేప్లో ఉన్నటువంటి గ్లాసెస్ని తీసుకున్నాను. ఇవి గాజు గ్లాసులు అండి. మీ దగ్గర మోల్డ్స్ ఉంటే కనుక వాటిలో వేసుకోండి. నా దగ్గర ఇవి ఉన్నాయి, సో నేను వీటిలో వేసుకుంటున్నాను. ఇక నేను 2 దానిమ్మకాయలకి 3 గ్లాసుల వాటర్ అనేది వచ్చింది నాకు జ్యూసు. ఇలా జ్యూస్ని ఫిల్ చేసుకున్నాం కదా. మీ దగ్గర మోల్డ్స్ లేకపోయినా షేప్ ఉన్నటువంటి గ్లాసెస్ కానీ, లేదంటే ప్లాస్టిక్వి డిస్పోజబుల్ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిపైన మనం అల్యూమినియం ఫాయిల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అల్యూమినియం ఫాయిల్ని పెట్టుకోవడం వల్ల కదలకుండా ఉంటుంది స్టిక్ అనేది. మీ దగ్గర అది లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్కి కాస్త టేపును అంటించుకుంటే అది కదలకుండా ఉంటుంది. ఈ విధంగా మనం వీటిని తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక ఓవర్ నైట్ అంతా కూడా ఉంచేసుకోండి. ఈవినింగ్ టైం చేసుకుంటే మార్నింగ్కి చక్కగా మనకి తయారైపోయి ఉంటాయి. చూసారు కదా, మార్నింగ్ ఈ విధంగా చూసినట్లయితే దీన్ని ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు. స్టిక్ పట్టుకుని కాస్త మనం అడ్జస్ట్ చేసినట్లయితే, అటు ఇటు అడ్జస్ట్ చేస్తే ఈ విధంగా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా చాలా tasty గా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఓన్లీ దానిమ్మకాయ జ్యూస్లో ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయలేదండి. పిల్లలకి ఇలా ఇంట్లోనే చేసి పెడితే మంచిది. ఈ సమ్మర్లో ఐస్ కావాలని కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే హెల్త్ కూడా మంచిది. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.